గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే వాదనలు అయితే సో దాదాపుగా అయిపోయినాయి. అటు పిటిషనర్ వాదనలు అండ్ ఇటు టీజీపీఎస్సీ వాదనలు అయితే అయిపోయినాయి. సో కోర్టు ఏమో మనకు ఇక్కడ 28న ఈ యొక్క పోస్ట్ పోన్ చేయడం జరిగిందండి, అయితే వాయిదా వేయడం జరిగింది. సో ఇరువైపులా వాదనలు తర్వాత ఈ యొక్క 28న వాయిదా వేయడం జరిగింది. కానీ ఈ యొక్క తుది ఫలితాలు ఏదైతే ఉన్నాయో, సో అపాయింట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో కోర్టు యొక్క తీర్పు అనుసరించే మాత్రమే ఉంటుంది. ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం చేసుకోవచ్చు అనేసి ఇవ్వడం జరిగింది. సో అయితే ఇప్పుడు ఏంటిదంటే 28వ తారీఖు సంబంధించినటువంటి ఏదైతే జరుగుతుందో ఆ యొక్క కోర్టు ఏం డెసిషన్ తీసుకుంటుంది 28వ తారీఖు. సో మా కోర్టు దీనికి సంబంధించినటువంటి రీ ఎవాల్యుయేషన్స్కి వెళ్తుందా, లేకపోతే సో యథావిధిగా అపాయింట్మెంట్స్ ఇవ్వమని ఇవ్వచ్చా అనేసి అంటుందా అనేసి సో ఇలా చాలామంది డౌట్స్తో కామెంట్లో తెలియపరుస్తున్నారు. వారి కోసం వీడియో చేస్తున్నానండి. సో యాక్చువల్గా గ్రూప్ 1 నియామకాల్లో ఏదైతే అవకతవకలు జరిగినాయన్న ఉద్దేశంతో విద్యార్థులు హైకోర్టుకు ఆశ్రయించారు. దీనిపైన స్పష్టత అంటే నిజంగా జరిగింది, ప్రూఫ్స్ ఉన్నాయి అంటే ఖచ్చితంగా రీఎవాల్యుయేషన్కి వెళ్ళడం జరుగుతుంది. సో అదేవిధంగా రీఎవాల్యుయేషన్తో పాటు ఇంకా ఎక్కువ బలమైన కారణాలు ఉంటే ఒకవేళ మళ్ళీ మెయిన్స్ 2.0 కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ ఆఫ్ ప్రూఫ్స్ లేకుండా జస్ట్ అనుమానాలే అని తెలిస్తే దీనికి సంబంధించినటువంటి రీకౌంటింగ్ ఉండదు, సో 2.0 ఉండదు. ఖచ్చితంగా ఎవరైతే సెలెక్టెడ్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు నియామక పత్రాలు ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటిదంటే జస్ట్ అనుమానం మాత్రమే ఉండడం జరిగింది కాబట్టి దీని యొక్క ప్రక్రియ అనేది కొంతవరకు ఆపడం జరిగింది, జస్ట్ ఆపడమే జరిగింది. ఇప్పుడు గ్రూప్ 1 నియామకాలు నిలిపేయండి అంటే ఏదో నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ 4.0 వస్తుంది, లేకపోతే 2.0 వస్తుంది, ఏదో టీజీపీఎస్సీ అవకతవకలు చేశారు ఏదేదో అన్నట్టుగా ఏం లేదు అనుమానాలు. ఇక్కడ జస్ట్ అనుమానాలతో కొన్ని వచ్చాయన్న దాంతోనే ఆపారనమాట. ఇప్పుడు కొంతమందికి ఏంటిదంటే ఒక అభ్యర్థికి అయితే 480 సంథింగ్ మార్క్స్ వస్తే కౌంటింగ్ వెళ్తే అతనికి 420 సంథింగ్ మార్క్స్ వచ్చినాయి అంటున్నారు. మరి అది నిజమైన వాస్తవమా లేదా, లేకపోతే ఫర్గెట్ చేసిందా టీజీపీఎస్సీ, ఫర్గెట్ హిస్టరీ సంబంధించినటువంటి ఏదైతే డాక్యుమెంట్ ఉంటుందో అది ఇచ్చినట్లయితే దీనికి సంబంధించినటువంటి ఒక పూర్తి క్లారిఫికేషన్ వస్తే అప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ కేసు అనేది కొట్టివేయడం దాదాపు జరుగుతుంది అనమాట. నిజంగా అది జరగలేదు అంటేనే, ఇన్ కేస్ ఆఫ్ జరిగితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఇక్కడ ప్రూఫ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మరి నిజంగా జరిగాయా లేదా అనేసి ఇప్పటికి కూడా గ్రూప్ 1 సంబంధించినటువంటి చాలా డిబేట్స్ కానీ అండ్ చాలామంది ఎమ్మెల్యేలు గాను అటు అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు కానీ, ఇటు కవిత గారు కానీ, గంగుల కమలాకర్ సార్ కానీ, సో ఇట్లా చాలామంది కూడా నిజంగా గ్రూప్ 1లో అవకతవకలు జరిగినాయి, ఒకే సెంటర్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు, ఒకే మందికి సేమ్ మార్క్స్ వచ్చినాయి అన్నట్టు ఇలాంటి చాలా వాదనలు వింటూనే ఉన్నాం రోజుకి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ మనకు రావాలి అంటే దీనికి ఖచ్చితంగా మనకు ఈ 28 తారీఖు వరకు వేచి చూడాల్సిందే. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి 28 తారీఖు. మరి ఏ విధంగా స్టెప్ వేయాలి తదుపరి ప్రూఫ్స్. అందుకోసమే టీజీపీఎస్సిని మీరు కౌంటర్ ఫైల్ చేయండి, మీరు ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ఇవ్వండి అనేసి చెప్పడం కారణం ఏంటిదంటే అదే కారణం. ఇప్పుడు నిజంగా అక్కడ ఫర్గెట్ హిస్టరీ ఇచ్చినట్లయితే దీనికి సంబంధించినటువంటి నిజంగా జరిగినాయా లేదా అనేది ఒక పూర్తి క్లారిఫికేషన్ వస్తుంది. దీంతో మనకు మళ్ళీ తర్వాత అనుమానాలు ఉండవు, ఏముండవు. అటు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా చాలామంది ఏం జరుగుతుందో అనే ఆనందోళనతోనే స్ట్రెస్లో వాళ్ళకు కూడా ఈ యొక్క సంతోషం లేదండి. చాలామందికి కూడా మెయిన్స్ నుంచి దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా ఈ యొక్క కేసులు వేయడం జరుగుతుంటే ఎట్లా సంతోషంగా ఉంటారు? సో ఇప్పుడు యూపీఎస్సీ నిన్ననే రిజల్ట్ ఇచ్చింది. ఒకటే ఎవ్రీ ఇయర్ చాలా బాగా ఎటువంటి ఏం లేకుండా ఖచ్చితంగా మంచిగా నిర్వహించి ఇస్తుంది. కానీ మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఇష్యూలో మాత్రం ఇప్పటికి కూడా ఇలానే జరుగుతుంది. దానికి బలమైన కారణం అది ఏంటిదో ఇప్పటికి కూడా తెలియని పరిస్థితిలో ఉన్నది. సో చూడాలి సార్ 28 తారీఖు సంబంధించినటువంటి ఏం జరుగుతుందో. సో చూద్దాం సార్, ఏమైనా అప్డేట్ వస్తే నేను కూడా పంపిస్తాను. ఇంకా మా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you one and all.